రక్షించుకుందాం కళాభవన్ని.
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
వద్దురా వద్దురా, వద్దురా వద్దురా.
కళాభవన్ వద్దురా. కళాభవన్ వద్దురా.
నా పేరు పాతూరి రమేష్, అంబేద్కర్ కళాభవనం పరిరక్షణ సమితి జిల్లా జేసీ అధ్యక్షులు. అదేవిధంగా గత 6 నెలల నుండి కూడా అంబేద్కర్ కళాభవనం రక్షించుకునే విధంలో భాగంగా ఇక్కడ ఉర్దూ గారు కడుతున్నారు కాబట్టి మేము సీఎం పేషి నుండి ఇక్కడ కలెక్టర్ వరకు కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినాం. సమాచార చట్టం ప్రకారం కూడా ఎన్నో విధాలుగా కూడా మేము రాతపూర్వకంగా ఇచ్చినా కానీ అధికారులు మమ్మల్ని మభ్యపెట్టి ఇంతవరకు కూడా ఒక్క కాగితం కూడా మాకు సరిగ్గా సమాచారం ఇవ్వడం లేదు. కాబట్టి ఒకటి ఆర్ఎండి వాళ్ళు కూడా మేము అడిగితే ఈ కళాభవనం మీకు ఇవ్వలేదు, ఉర్దూ గారికి కూడా మేము ఇవ్వలేదు అని అంటే ఈ కళాభవన్కు ఎవరు ఇచ్చిండ్రు పర్మిషను, ఈ ఉర్దూ గారికి కూడా పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు, ఏ విధంగా కళాభవన్ నిర్మాణం అయింది, ఏ విధంగా ఇప్పుడు ఈ ఉర్దూ గారి నిర్మాణం అవుతుంది, ఇలా ఈ కాగితాలే లేవు. అంటే గతంలో కూడా ఎంపీ చంద్రశేఖర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు 250 గజాలు ఉన్నటువంటి ఈ భూమిని ఇప్పుడు 13 కుంటల వరకు ఏ విధంగా వచ్చిందనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా దళిత సంఘాలు ఏకమై ఎస్సీ బీసీ ఎస్టీ అందరం కుల సంఘాలుగా వచ్చి ఈ మా కళాభవన్ మేము రక్షించుకునే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. 6 నెలల నుండి కూడా గతంలో కూడా ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆయన మాట్లాడి మొత్తం
కాంగ్రెస్ లీడర్లు ప్రతి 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 ఒక్కరికి కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చినాం. అదే విధంగా చేసినాం. కాబట్టి ఇది ఈరోజు ఇక్కడ నిర్మాణం సాగుతుంది కాబట్టి ఈ నిర్మాణాన్ని ఆపుదల చేయాలనే ఒక ఉద్దేశంతో మా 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 కళాభవన్ ప్రాంగణంలో వేరే ఇతర అన్య మతస్థులవి కూడా ఇక్కడ కట్టొద్దనే ఎన్నో సందర్భాల్లో కూడా మేము తెలియజేశాము. కాబట్టి ఇది ఆపితే మీకు మాకు ఎప్పుడైనా కానీ మన ఏదో మన ముస్లింలకు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, వాళ్ళు కూడా మన అన్నదమ్ముల్లాగా మేము కలిసి ఉంటాం. కాకపోతే ఇక్కడ వాళ్ళకు ఎన్నో విధాలుగా భూములు ఉన్నాయి కాబట్టి, వర్క్ భూములు ఉన్నాయి కాబట్టి అక్కడ కట్టుకుంటే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశంతో ఇక్కడ మేము చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్క వ్యక్తులకు కానీ ఏ ఒక్క మతాలకు కానీ మేము వ్యతిరేకం కాదని తెలియజేస్తూ జై భీమ్.